ఇక ఇంకొక వార్త ఇక్కడ చూడండి. కవిత రాజీనామా పెండింగ్, ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేసి వారం రోజులు, చైర్మన్ కు ఫోన్ చేసి ఆమోదించాలని రిక్వెస్ట్, ఆమోదించని మండలి చైర్మన్ గుత్తా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కావడమే కారణం అంటూ తెలంగాణ రాజకీయాల్లో కవిత ఎపిసోడ్ ఆసక్తి రేపుతుంది. ఎక్కడికి ఎక్కడికి వచ్చింది చూసిర్రా, ఫ్రంట్ పేజ్ వార్త కాడికించి ఇక్కడికి వచ్చేసింది. తర్వాత తర్వాత ఇంకా తగ్గుతూ పోతుంటది. తను గొప్ప నాయకురాలుగా ఎలివేట్ అయితే మాకేమీ ప్రాబ్లం లేదు, కావచ్చు, ఉద్యమాలు నిర్మించవచ్చు, ప్రజల కోసం ఏమైనా చేయొచ్చు, కష్టపడవచ్చు, కొట్లాడచ్చు, రేపు ముఖ్యమంత్రి కూడా కావచ్చు. కాకపోతే ఒక్కసారి కుటుంబం మనల్ని కాదనుకుంటే ఒంటరైతే ఏమవుతుంది అనే దానికి సజీవ సాక్ష్యం కవిత. భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా చూస్తారు. నేను ఇన్నిసార్లు చెప్పినా అంటే ఉట్టిగా చెప్పా, ఉట్టిగా చెప్పా నేను. ఆనాడు ఎవరైతే నిన్ను నెత్తి మీద పెట్టుకున్నారో, ఎవరైతే నిన్ను ఎత్తుకున్నారో వాళ్ళే నిన్ను తీసి నేలకేసి కొట్టిర్రు, బండకేసి కొట్టిర్రు అంటే ఏమవుతుంది మన పరిస్థితి చూసుకో ఇక భవిష్యత్తులో. ఎందుకంటే అన్ని ఎరుకుండి అన్ని తప్పిదాలు చేసిరని చెప్పి నోరు మూసుకున్నప్పుడే నువ్వు కూడా పెద్ద దొంగవని తేలిపోయా. ఇప్పుడు వాళ్ళు హరీష్ రావు దోసుకుంటుండు, ఒక పక్క సంతోష్ రావు దోసుకుంటుండు, మరి ఇంకో పక్క మా అన్న కూడా అన్ని ములగట్టుకుంటుండు అని ఎరుకున్నాక ఎందుకు నోరు మూసుకున్నట్టు, ఎందుకు పెదవులు మూసుకున్నట్టు? ఎవరి కోసం? పదవుల కోసమా? అట్లా కాదు కదా. నీ చిత్తశుద్ధి తెలంగాణ సమాజం మీద ప్రేమ ఉంటే ఆనాడు చూపెట్టాలి. అది కాదు ఇవాళ బయటకు వచ్చి ఇది చేస్తురు అది చేస్తురు మస్తు చెప్తారు. బయటకు వచ్చినోడు వంద చెప్తాడు, ఏర్పడ్డాక వంద కారణాలు చెప్పొచ్చు. అన్న మీద తమ్ముడు, తమ్ముడు మీద అన్న. ఏర్పడదాకా ఏదైనా మాట్లా ఏదైనా మిస్టేక్లు ఏదైనా అన్నారు అని తెలిస్తే లొల్లి అవుతుంది, పంచాయతీ అవుతుంది. అందుకే అప్పుడు అనరు, మూసుకొని ఉంటారు. ఒక్కసారి బయటపడ్డాక వంద చెప్పొచ్చు, మేము పొత్తులు ఉండంగా ఇట్లా చేసిరు, అట్లా చేసిరు, ఇన్ని చేసిరు, అన్ని చేసిరు అని వంద చెప్తారు అప్పుడు. ఇక్కడ చూడండి, ఇక అయితే నిర్ణయం తీసుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన పార్టీలో ఏర్పడిన విభేదాల కారణంగా ఈ నెల మూడున పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు కవిత ప్రకటించిన విషయం తెలిసిందే. ఆ వెంటనే చైర్మన్ ఫార్మాట్లో రాజీనామా లేఖను తన అనుచరులతో చైర్మన్ కార్యాలయానికి పంపించారు. అనంతరం కవిత స్వయంగా చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి ఫోన్ చేసి తన రాజీనామాను ఆమోదించాలని కోరారు. దీనిపై స్పందించిన గుత్తా తాను ప్రస్తుతం అందుబాటులో లేనని, ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటానని చెప్పినట్లు సమాచారం. అయితే ఇదంతా జరిగి వారం రోజులు అవుతున్నా ఇప్పటికీ రాజీనామా ఇంకా పెండింగ్లో ఉండడం చర్చనీయాంశంగా మారింది. కవిత రాజీనామా ఆమోదం విషయంలో పలు అంశాలు తెరపైకి వస్తున్నాయి. కవిత నిజామాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కావడంతో ఆమె రాజీనామా అంశం ఇంకా పెండింగ్లోనే ఉండే అవకాశం ఉందని చర్చ జరుగుతుంది. ప్రస్తుతం జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. ఆ పదవుల్లో నేతలు మాజీలు అయిపోయారు. మండలి చైర్మన్ కవిత రాజీనామాను ఆమోదిస్తే ఆరు నెలల్లో ఆ స్థానానికి ఉప ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తుండటంతో అందుకే ఆమోదం ఆలస్యం అవుతుందనే చర్చ నడుస్తుంది. అయితే రాజీనామా ఆమోదం తర్వాతే కవిత తన రాజకీయ భవిష్యత్ కార్యాచరణపై ప్రజల్లోకి వివరించి ప్రజాక్షేత్రంలోకి వెళ్లాలని సూచిస్తున్నట్లు చూస్తున్నట్టు తెలుస్తోందంటూ ఇక్కడ తను గెలిచిందైతే మనందరికీ తెలుసు, నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అంటే జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఓటేస్తారు ఆమెకి, ఏసీ గెలిపించిండ్రు. అయితే మొన్న వాళ్ళ పదవీ కాలాలు అయిపోయినాయి, ఎనిమిది నెలలు అవుతా ఉన్నట్టుంది ఆల్మోస్ట్. అయితే ఎనిమిది నెలల కాలం అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొత్తగా ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు కావాలి. ఒకవేళ కవిత రాజీనామాను ఆమోదిస్తే ఏం చేయాలంటే ఆరు నెలల ఖచ్చితంగా ఎన్నిక పెట్టాలి మళ్ళీ ఆ వికెట్ అయినటువంటి స్థానానికి. అయితే ఎన్నిక పెట్టాలంటే ఓటేస్టోడు ఉండాలి ఫస్ట్. ఇప్పుడు తను ఎన్నిక పెట్టాలంటే ఓటేస్టోళ్ళు ఉండాలి. ఓటేస్టోళ్ళు రాజీనామా వాళ్ళు ఏమంటారు, అయిపోయింది అలా పదవీ కాలం. ఇప్పుడు మళ్ళా కొత్తగా సభ్యులు ఎన్నికయ్యి ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఎన్నికయ్యి పాలక వర్గాలన్నీ కూర్చున్నాక అప్పుడు ఎలక్షన్ పెట్టి గెలిపించాలి, అంటే అప్పుడు ఓట్లు వేయాలి. సో అలాంటప్పుడు ఇప్పుడు అవకాశం లేదు. ఒకవేళ రాజీనామాను కానీ ఆమోదిస్తే ఓటేస్టోడు దిక్కు లేకపోతే మళ్ళీ ఆ ఎన్నిక పెట్టరాదు. కాబట్టి ఇదంతా చిక్కు వస్తుంది, ఇబ్బంది వస్తుంది, లీగల్గా ఇబ్బందులు వస్తాయని చెప్పి ఆలోచన చేసి వీళ్ళు ఏం చేస్తారంటే గుత్తా సుఖేందర్ రెడ్డి ఇంకా పెండింగ్లో పెట్టిండు. చూద్దాం ఒక నెల రెండు నెలలు ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికలకి ఏదైనా క్లారిటీ వస్తే అప్పుడు డిసిషన్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ఓట్లు వేయడానికి వాళ్ళు ఉంటారు కాబట్టి, ఓటేస్టోళ్ళు లేనప్పుడు ఎన్నిక పెట్టి లాభం ఏముందో. అందుకోసానికే కవిత రాజీనామా ఇప్పుడే ఆమోదించే పరిస్థితి లేదు, జస్ట్ because of ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్.